ఆవాజ్ దో! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! పాకిస్తాన్! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! ఉగ్రవాదుల అమానుష దాడిని, ఉగ్రవాదుల అమానుష దాడి.
ఒక వారం రోజుల కిందటనే వివాహం చేసుకొని హనుమూని యాత్రకని వెళ్ళారు ఒక కుటుంబము. ఆ కుటుంబము అతనికి నలభై రెండు బుల్లెట్లు తాకినాయి. నలభై రెండు బుల్లెట్లు ఒక జల్లెడలాకల శరీరము మొత్తం తూటలతోటి చేసిందంటే ఇంత అరాచకము అంటే, నాకు పొద్దుగాల శ్రీకాళహస్తి వచ్చిన మా బాబు చెప్తే అన్నం తినలేదు సార్, నాకు గన్నుంటే పోతుంటే నేను పది మందిని చంపైనా సరే ప్రాణమైనా సరే పర్వాలేదు, కానీ బతికితే ఒక హిందుగా బతకాలి, ఎలాంటి ద్వేషం లేకుండా వాళ్ళకు వాళ్ళకు చనిపోయిన వాళ్ళకు మన కాలనీ తరపున ప్రగాఢ సంభూ సానుభూతి తెలుపుతూ వాళ్ళ సంతాపం వ్యక్తం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరము వెళ్ళాలి. మనకు టైం వస్తుంది. ఆర్ఎస్ఎస్ శాఖకు పంపండి, ప్రతి పిల్లలకు గుడికి వెళ్ళమని చెప్పండి. ఆరోగ్య శా ఆర్ఎస్ఎస్ శాఖ ప్రతి ఒక్కరికి వారి ప్రతి ఒక్కరికి రక్షణ సార్, ప్రతి ఒక్కరి రక్షణ. ఇప్పుడు ఎండాకాలం సెలవులు ఉన్నాయి, ఆర్ఎస్ఎస్కి వెళ్ళాలని ప్రతి.
ఈరోజు జమ్మూ కాశ్మీర్లో మన భారతదేశం పైన టూరిస్టుల పైన దాడి చేసినటువంటి ఉగ్రమూకల దుశ్చర్యకు నిరసనగా ఈరోజు మన షాద్నగర్ పట్టణంలోని తొమ్మిదవ వార్డు మల్లికార్జున కాలనీ పార్క్ నుండి బసవేశ్వర విగ్రహం వరకు కాలనీ వాళ్ళందరం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ఉగ్రవాద దుశ్చర్యకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. భారతదేశంలో విభిన్న కులాలు, మతాలు ఎంతో అన్యోన్యంగా, ఎంతో సుఖ సంతో సంతోషాలతోటి శాంతి భద్రత మధ్య జీవనం సాగిస్తుంటే ఈ పాకిస్తాన్ ఉగ్రమూకలు, మత ఛాందసవాదులు మన హిందువులపైన దాడి చేసి అన్యం పుణ్యం తెలియని అమాయకులపైన బుల్లెట్ల వర్షం కురిపించి ఈరోజు వారిని హత్య చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రమూకలను భారతదేశం ఏమాత్రం సహించదు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా తగిన మూల్యం చెల్లించుకుంటారు. గతంలో కూడా ఎన్నోసార్లు భారతదేశంపై దాడి చేసి తగిన మూల్యం చెల్లించుకున్నారు. మరొక్కసారి భారతదేశం కన్నెర చేస్తే ఈ యొక్క దేశం మీ యొక్క దేశమే ఉండదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. భారతీయుల యొక్క సమైక్యతను, భారతీయుల యొక్క ఐక్యతను మీరు పరీక్షిస్తున్నారు. మేమంతా ఏకతాటిపై నిలబడి మీపై దాడికి కేవలం భారతీయులందరూ ఉమ్మిస్తే దాంట్లో ఒక నదిలా కొట్టుకుపోయే పరిస్థితి ఉంది.
ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు కూడా శాంతి అనే ఒక నిదానంతో గతంలో మనకు బ్రిటిష్ వాళ్ళతో స్వాతంత్రాన్ని కూడా శాంతి ఒక కేవలం ఒక శాంతి అనే మంత్రంతోనే మనం స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. నాలుగు వందల సంవత్సరాలు పాలించిన.
జమ్మూ కాశ్మీర్ సంఘటన అనేది చాలా విచారకరమైనది. అది నిజంగా చెప్పాలంటే మానవత్వం ఎక్కడుంది? భారతీయ సంస్కృతికి ఇది ఒక మనము మన సంస్కృతి ఏంటి? మనం శాంతి, అహింస అనే దాంట్లో మనం ఉంటున్నాం. కానీ మనం శాంతితో ఉంటున్నా కూడా మనల్ని ఏదో విధంగా మనల్ని రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా మనల్ని హింసిస్తూనే ఉన్నారు. పాకిస్తాన్ కావాలని కోరుకుంది ఎవరు? వాళ్ళు వాళ్ళు పోయిండ్రు. పోయినాక మళ్ళీ మన పైన దాడులు చేయడం ఏంటి? ఇప్పుడు ఉంటున్నారు ఇక్కడ.